Hello అండి, అందరికీ నమస్కారం. నేను doctor Soumya Harish, HegdeFertility and IVF సెంటర్లో ఫర్టిలిటీ కన్సల్టెంట్. పిల్లలు కావాలి అనుకుంటున్న వాళ్ళందరికీ, మరి పెళ్ళైన వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ అండి. HegdeFertility and IVF centers అన్ని బ్రాంచెస్లో ప్రతి ఒక్క సండే క్యాంప్ అనేది జరుగుతుంది. మంచి మంచి ఆఫర్స్ అనేవి ఆఫర్ చేస్తున్నాము. మీరందరూ కూడా ఈ బెనిఫిట్స్ని అవైల్ చేయాలని ఆశిస్తున్నాము. బేసిక్గా 80 to 90% వరకు ఎవాల్యుయేషన్ అనేది జరగబడుతుంది. So any couple planning pregnancy, మీకు ఒక స్కాన్ అనేది అవసరం ఉంటుంది. యూట్రస్ ఎలా ఉంది, ఎగ్ కౌంట్ ఎలా ఉంది అని చూసుకోవాలి. అండ్ సీమెన్ టెస్ట్లో స్పర్మ్ కౌంట్, మరి కదలిక ఎలా ఉంది అనేది చూసుకోవాలి. AMH test అనేది ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది అని బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. And first consultation, doctors consultation కూడా మీకు ఇవ్వబడుతుంది. ఇవన్నీ టెస్ట్లు మీకు ఈ క్యాంప్లో జరగబడుతుంది. అండ్ ఈ టెస్ట్ల ద్వారా మీకు ఒక 75 to 90% వరకు బేసిక్ ఎవాల్యుయేషన్ అనేది కవర్ అవుతుంది. ఈ కన్సల్టేషన్ ద్వారా మీకు ఎంతవరకు టైం ఉంది ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునేకి, లేకపోతే మీకు ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం ఉంది, do you really have time to plan your pregnancy or what is the best treatment for you అనే ఐడియా మీకు వస్తుంది. సో పిల్లలు కావాలి అనుకున్న కపుల్స్ అందరికీ, మరి ఇప్పటికే పిల్లలు వద్దు అని డిసైడ్ చేసిన వాళ్ళకి కూడా ఇది మంచి ఆఫర్ అండి. ఫిబ్రవరి మంత్లో ప్రతి ఒక్క సండే ఒక్కొక్క బ్రాంచ్లో క్యాంప్ అనేది నడుస్తుంది. కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి, అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోండి and please avail this best offer. Thank you.